హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కరణ్. ప్రమాదం నిత్య జీవితంలో మనకు చాలా ప్రమాదం ముంచుకొస్తుంది. చెరువులు, కుంటలు, సముద్రాలు ఇలా వ్యర్థ పదార్థాలతో, విష పదార్థాలతో, ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోతూ ఉన్నాయి. మంచినీరు అనేది దొరకడం లేదు. వాతావరణం కూడా మార్పు కలుగుతుంది. ఎప్పుడు వేడిగాలు వస్తున్నాయో, ఎప్పుడు చలిగాలు వస్తున్నాయో తెలియడం లేదు. వేడి వల్ల ఇల్లు కాలిపోతూ ఉన్నాయి, అడవులు కాలిపోతూ ఉన్నాయి. ఈ వాతావరణం అంతా కలుషితమైపోతుంది. రేపటి తరానికి ఎలా ఉంటుందో తెలియదు. ఈ ముప్పు నుండి తప్పించుకోవడం ఎలా? అందరికీ అవగాహన కల్పించాలి, ప్రజలకు తెలియజెప్పాలి, సమాజానికి ఆలోచన చేయించాలి, ప్రజారోగ్యాన్ని కాపాడాలి. చిన్న చిన్న పసిపాపలు సైతం ఊపిరాడక ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉన్నారు. గర్భంలో ఉన్న శిశువులు కూడా బయటకి వద్దామా, రావాలనా వద్దా అని తికమక పడిపోతున్నారు. ప్రపంచం అలా మారిపోయింది. మరి చూడడానికి బాగానే ఉన్న ప్రపంచం ఎంతో కలుషితంగా ఉంది. దాన్ని మార్చడం ఎలా? ఆలోచన చేయాలి. Thank you. ఈ ప్రమాదం నుండి ఏ విధంగా కాపాడుకోవాలో మనకు మనమే అవగాహన చేసుకోవాలి. ఈ కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నేను మీ కరణ్.